పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్లు ఎందుకు చేసుకున్నారు? తెలుసుకుందాం. పవన్ గురించి కొత్తగా పరిచయాలు అక్కర్లేదు. 2024 ఎన్నికల్లో జగన్ ఒక్కడిని ఓడించడానికి టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుని కేంద్రంలో బీజేపీని గెలిపించటంలో కీలక పాత్ర పోషించారు. అయితే అందరికీ ఏపీ డిప్యూటీ సీఎం రెండో భార్య రేణు దేశాయ్తో పాటు మూడో భార్య అన్నా లెజ్నెవా గురించి అందరికీ తెలుసు. కానీ ఫస్ట్ వైఫ్ గురించి చాలా తక్కువ మందికే తెలుసు. పవన్ కళ్యాణ్ ఫస్ట్ వైఫ్ ప్రెజెంట్ ఏం చేస్తున్నారనేది పవన్ కళ్యాణ్ అభిమానుల్లో ఓ ప్రశ్నగా ఉంది. 1996లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్రంతో కథానాయకుడిగా పరిచయమయ్యారు. ఇక హీరోగా పరిచయమైన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత ఏడాదే 1997లో నందిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. తర్వాత 2007లో మొదటి భార్యకు విడాకులు ఇచ్చి రేణు దేశాయ్ను రెండో పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే వీరికి ఒక అబ్బాయి అకిరానందన్ ఉన్నాడు. ఆ తర్వాత రెండో భార్య రేణుకు విడాకులు ఇచ్చి రష్యన్ యువతి అన్నా లెజ్నెవాను మూడో వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. విశాఖపట్నానికి చెందిన నందినిని పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఏవో మనస్పర్ధలు రావడంతో పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత ఆమె తన పేరు మార్చుకుని 2010లో అమెరికాలో ఓ ఎన్ఆర్ఐ డాక్టర్ను పెళ్లి చేసుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఈమె హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తోంది. ఇదండి పవన్ మూడు పెళ్లిళ్లు చేసుకోవడానికి కారణం. Subscribe Siddham Studios for more videos.